ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు పూర్ణిమ ప్రింట్స్, KPHB and Madhapur.
నమస్కారం. కార్తీకపురాణం 21వ రోజు అధ్యాయంలోకి వచ్చాం. 21వ రోజు పారాయణం. జలంధరుడు దేవతలతోటి యుద్ధం మొదలుపెట్టాడు. తర్వాత దేవతలంతా పారిపోయారు, వీడిని గెలవటం మన వల్ల కాదని వాళ్ళు పోయి మేరు పర్వతపు గుహల్లో దాక్కునుంటే జలంధరుడు అక్కడికి కూడా వెళ్ళాడట. ఈ మారుమూలలో తలదాచుకున్నా కూడా వదలకుండా ముట్టడించడానికి వస్తున్నటువంటి జలంధరుని చూసి దేవతలకి మన వల్ల కాదు వీడిని జయించడం, వీడితోటి ఏం చేయలేము, ప్రాణావశిష్టంగా మిగిలేమని అనుకుంటూ ఏం చేశారట, విష్ణుమూర్తిని ప్రార్థించారు. ఎన్నో నామధేయాలతోటి సహస్రనామాలతోటి విష్ణువుని అర్చన చేశారు. అయితే ఇలా అర్చన చేసేసరికల్లా ఈయన చెప్తున్నాడనమాట నారదుడు, ఇంత సంప్రీతికరంగా, అయ్యా నువ్వు ఇన్ని చోట్ల ఎన్నో చోట్ల ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో ఎన్ని రకాల బాధల నుంచో మాకు విముక్తిని ప్రసాదించావు. ఇట్లా ఈ రకమైన ఇంత ప్రెషర్ని ఎంత కష్టాన్ని తట్టుకోలేము, మమ్మల్ని ఇందులో నుంచి బయటపడేయి, నీ వంటి వాడవి నీవే తప్ప వేరే లేదు, నువ్వే తప్ప ఇతపరం వెరుంగా అంటున్నారు, నువ్వు తప్ప వేరే దారి లేదు నాయన. ఇతనేమో శివాంశ సంభూతుడు, యుద్ధం చేసి అలసిపోయి ఉన్నాము, ప్రాణాలు కడబట్టిపోతున్నాయి, మా వల్ల కావటం లేదని పదే పదే విష్ణువుని ప్రార్థించారట. అయితే ఇలాంటి ఈ ప్రార్థనని ఎవరైతే చేస్తారో వాళ్ళకి కష్టాలన్నీ పోతాయట శ్రీహరి దయ వల్ల అని చెప్పి పృథువుకి చెప్పాడనమాట నారదుడు. ఇలా దేవతలు మనసు కరిగి ద్రవించి నీరైపోయే అంత చక్కటి స్తోత్రాన్ని విష్ణుమూర్తిని చేశారు, ఆయన్ని పిలిచారు అని. పిలిచిన తర్వాత ఏమైంది, ఈ దేవతల స్తోత్ర పాఠాలు విన్నటువంటి చక్రపాణి ఏం చేశాడంటే వీళ్ళకి కలిగిన కష్టానికి చింతిస్తూ దానవుల మీద కోపం కలవాడే చకచకా లేచి బయటకు వస్తున్నట్ట. వస్తూ గరుడ వాహనం మీద వెళ్తూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరుడికి దేవగణాలకి యుద్ధం జరుగుతోంది, దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెళ్తున్నానని చెప్పాడు. చెప్పేసరికల్లా లక్ష్మీదేవి కంగారు పడిందిట. లక్ష్మీదేవి తమ్ముడు ఏమిటంటే ఆవిడ సముద్రానికే పుట్టింది, ఈయన సముద్రంలోంచే పుట్టాడు కాబట్టి సోదరుడు అనమాట. ఈవిడ చెల్లించిపోయి ఏమందంటే, నాథ, నేను నీకు ప్రియురాలనే ఉండగా నువ్వు నా తమ్ముడిని వధించడం ఎలా జరుగుతుంది అని అడిగింది. మాధవుడు నవ్వాడు. అయ్యవారు నవ్వుతున్నాడు ఆవిడని చూసి. నిజమే, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుంచి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజాతుడు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగిన వాడు కాదు, నేను చంపకూడదు, కానీ నేను దేవతలను రక్షించాలి, వాళ్ళు నన్ను స్తోత్రం చేశారు, నా సహాయం లేనిదే వాళ్ళకు కుదరదు, నేను కూడా వాళ్ళల్లో ఒకడిని కాబట్టి అని చెప్పి ఆయన ఏం చేశాడు, గరుడారూఢుడై ఏం చేశాడు, సర్వాయుధ సమీకృతుడై అతి త్వరితంగా యుద్ధభూమికి చేరాడట. యుద్ధభూమికి వెళ్ళాక ఈ మహాబలి అయినటువంటి గరుత్మంతుని రెక్కల విసురులకి పుట్టిన గాలి వల్ల రాక్షస సేనలు మేఘశకలాలు గాలికి పోయినట్టుగా, మేఘాలు గుంపులు గుంపులుగా వచ్చినా కూడా పెద్ద గాలి రాగానే ఏ పక్కగా ఆ పక్కకి వెళ్ళిపోతాయి. గరుడాళ్ళ వారి యొక్క అతని ఆయన రెక్కల విసురుకి రాక్షసులంతా తలాపక్కకి పడిపోతున్నారట, ముక్కా చెక్కగా రాలిపోతున్నారు. అది గుర్తించిన జలంధరుడు ఏం చేశాడు, ఆగ్రహంతో ఈ ఆకాశానికి ఎన్నో పైకి ఎగిరి బోల్డ్ అన్ని బాణాలు వేసేట. సరే, ఆయన వేసిన బాణాలు వీళ్ళకి తగిలినాయి. ఈ వీళ్ళు ఏం చేశారు, విష్ణువు కూడా జలంధరుని జెండాని, రథచక్రాల్ని, ధనుసుని చూర్ణం చేసేట 4 బాణాలతో. తర్వాత అతని గుండెల మీద ఒక పెద్ద బాణాన్ని వేశాడు. ఎంతో బాధ కలిగింది జలంధరుడికి. వీళ్ళిద్దరూ కలిసి విపరీతంగా హోరాహోరీ యుద్ధం చేశారు, విష్ణుమూర్తి మరియు జలంధరుడు. అక్కడి నుంచి ఏం చేశాడట, జలంధరుడు గద తీసుకుని ఈ గరుడుని యొక్క గరుత్మంతుని యొక్క నెత్తి మీద మోదట. గరుత్మంతుడు నేలకు పడిపోయేట. పడిపోగానే విష్ణువు అతని గదని తన నందక ఖడ్గంతో 2 ముక్కలుగా నరికేసేట. దాంతో కోపం వచ్చిన జలంధరుడు విష్ణుమూర్తి యొక్క పొట్టలో పిడికిటితోటి పొడిచాడు. అంటే బాహుబాహు యుద్ధంలోకి వచ్చేసారనమాట. ముష్టిఘాతాలతోటి ఇప్పుడు ఆయుధాలు అయిపోయినాయి, వాహనాల మించి దిగేశారు, గరుత్మంతుడు పడిపోయాడు, జలంధరుడి రథం విరిగిపోయింది, వీళ్ళిద్దరూ నేల మీదకి వచ్చేసారు. వచ్చాక ఏమైంది, ఈయన ఒక గుద్దు గుద్దాడు. గుద్దేసరికల్లా ఇంకా ఇక బాహు యుద్ధమే, ఇద్దరు చేతులతోటే కొట్టుకుంటున్నాడు, రెజ్లింగ్ లాంటిది చేసేస్తున్నారనమాట. ఆ భుజాలు ఒకళ్ళ దానికి ఒకళ్ళ భుజాలు ఒకళ్ళు తగలటము, ముష్టిఘాతాలు, ఆ జానువుల తాకిళ్ళు, మోకాళ్లతోటి తన్నటము, ఆయన మెలికలు తిరిగి కింద పడ్డము, వీటితోటి భూమి అంతా దద్దరిల్లిపోతుందిట. ఈ భయావహము మనోహరమైన కలహంలో జలంధరుడి బలపరాక్రమాలకి సంతుష్టుడైనటువంటి శ్రీహరి ఏమన్నాడంటే, నీ పరాక్రమం నన్ను ముగ్ధుణ్ణి చేసింది, ఏదైనా వరం కోరుకోమన్నట్ట. యుద్ధంలో పరాక్రమం ఎదిరికి ముగ్ధుణ్ణి చేయటం ఏమిటండి విచిత్రంగా. కానీ శ్రీహరి చాలా సంతోషించాట. అబ్బో మా బావమరిది బాగా యుద్ధం చేస్తున్నాడని ఆనందించి ఏదైనా వరం కోరుకోరా నువ్వు అని చెప్పాడు. అనగానే జలంధరుడు నమస్కారం చేసి, లక్ష్మీరమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడవైతే మా అక్కగారైన లక్ష్మీదేవితోటి నీ సమస్త వైష్ణవ గణాలతోటి తత్క్షణమే ఇప్పుడే వచ్చి మా ఇంట్లో కొలువై ఉండిపో అని ప్రార్థించాట. ఇచ్చిన మాట ప్రకారము గరుడవాహనుడైన విష్ణుమూర్తి తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళిపోయాడు. యుద్ధం వదిలేసి భార్యామణిని తీసుకుని తన ఉన్నటువంటి అందరినీ సైన్యంతో విశ్వక్సేనుణ్ణి వాళ్ళని వీళ్ళని ఉన్న వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికల్లా సమస్త దైవస్థానాల్లోని ఈ జలంధరుడు ఏం చేశాడు, రాక్షసులనే ప్రతిష్ఠించాడు. దేవ సిద్ధ గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్ని అంతటినీ, అంటే బోళ్ళని రత్నాలు వచ్చినాయి సముద్ర మథనం చేసినప్పుడు వాళ్ళంతా పంచుకున్నారు, అవన్నీ యథావిధిగా లాక్కున్నాడు అందరి దగ్గర నుంచి. వాళ్ళందరినీ తన పట్టణంలో పడుండేటట్టుగా చేసుకున్నాడు. తాను త్రిలోక ప్రభుత్వాన్ని నడపడం మొదలుపెట్టాడు. ఈ రకంగా జలంధరుడు లక్ష్మీనారాయణులని తన ఇంట కొలువుంచుకుని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తుంటే విష్ణు సేవా నిమిత్తంగానే నారదుడు ఇట్లా చెప్తున్నాడు అనమాట, నేను విష్ణువుని చూడాలనే వ్యాజంతో వెళ్తే ఈ జలంధరుడు నన్ను చాలా ప్రేమగా భక్తి ప్రపత్తులతోటి ఆహ్వానించాడు, శాస్త్రవిధిగా నన్ను సత్కరించి, మా మునీశ్వర నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు, ఏ ఏ లోకాలు చూసావు, నువ్వు వచ్చిన పనేమిటో చెప్తే దాన్ని తప్పకుండా నెరవేరుస్తానని చెప్పాడు. అప్పుడు నేనేం చెప్పానంటే, జలంధరుడా నువ్వు ఎంత గొప్పవాడివోయ్ అన్నాడు ముందు. తర్వాత ఏమని చెప్పాడు, నేను ఎక్కడి నుంచి వచ్చానంటే యోజన పరిమాణము పొడవు కలిగింది ఒక యోజనము, అంత పెద్దదన్నమాట అది. అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు కలది, చింతామణులతో ప్రకాశింపబడేది అయినటువంటి కైలాస శిఖరం మీద పార్వతీ సమేతుడైన పశుపతిని దర్శించి వచ్చాను ఇక్కడికి. ఆ వైభవాలకు దిగ్భ్రాంతుండైపోయాను నేను, కైలాస వైభవానికి దిగ్భ్రాంతుండైపోయాను. అంతటి సంపద కలిగిన వాళ్ళు మరెవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే త్రిలోక చక్రవర్తివైనా నువ్వు స్ఫురించవు. నీ సిరి సంపదలను కూడా చూసి నువ్వు గొప్పవాడివో శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇట్లా వచ్చాను. అన్ని విషయాల్లోనూ మీ ఇద్దరు ధీటుగానే ఉన్నారు. నువ్వు శివుడితోటి పూర్తిగా సరిపోలుతావు, కానీ ఒక్క స్త్రీరత్నం మాత్రం అధికంగా ఉందో ఆయన దగ్గర. నీకు రాజ్యం ఉంది, బోబోడు సంపదలు ఉన్నాయి, మొత్తం ఉన్న మీ నాన్న దగ్గర నుంచి ప్రజలంతా అంటే దేవతలు వాళ్ళు వీళ్ళు పట్టుకుపోయిన రత్నాలన్నింటినీ తెచ్చేసావు, మీ అక్కయ్యని కూడా తెచ్చి మీ ఇంట్లోనే పెట్టుకున్నావు. కానీ నీకంటే ఆ శివుడే ఉత్కృష్ట వైభవోపేతుడిగా కనిపిస్తున్నాడు. మీ ఇంట్లో నా అప్సరసలు ఉన్నారు, నాగకన్యలు ఉన్నారు, దేవకాంతలు ఎంతమందైనా ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఏకమైనా సరే ఆ ఏణాంకధారికి ప్రాణాంక స్థితగా ఉన్న పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు? పార్వతీదేవితోటి సమానమైన సౌందర్యవతి భూప్రపంచం మీద లేదు, ఎక్కడా లేదట. తర్వాత ఇక ఈయన ఈ శివుడు కళ్యాణాత్ పూర్వం అంటే పార్వతీదేవిని పెళ్లి చేసుకోవడానికి ముందు వీతరాగుడు ఆయనకి విసుగు పెట్టింది, సన్యసించేశాడు. సతీదేవి మరణానంతరం ఆయన ఏమయ్యాడు, జపం చేసుకుంటూ కూర్చున్నాడు, విరాగి అయిపోయాడు. హిమాలయాల్లో విరాగిగా జపం చేసుకుంటూ ఉన్నటువంటి వాడు ఈయన ఈ పార్వతీదేవిని వివాహం చేసుకున్నాక ఆవిడ తప్పిస్తే ఇంకొకటి లేదు ప్రపంచం, ఆవిడతోటే కలిసి ఉంటున్నాడు. ఇప్పుడు అలాంటి అద్రినందనకి అంటే శివుణ్ణి వ్యామోహపరచగలిగేటువంటి అద్రినందనకి సమానమైన స్త్రీ ఇంకొకటి లేదు భూప్రపంచం మీద లేదు. కాబట్టి సరే, ఇప్పుడు ఈ పార్వతీదేవిని చూస్తూ బ్రహ్మ ఏం చేస్తాడంటే ఆమెలాగా సృష్టించాలని అప్సరగణాన్నంతా సృష్టించాడు. ఆమె ఆయనకి మోడలు. కానీ ఈ గుంపంతా కలిపిన ఆవిడతోటి ఒక పక్కన కూడా సరికాదు ఈ గుంపు. ఇంతమంది అప్సరసాగణము కూడా వీళ్ళందరి సౌందర్యము కూడా ఆమెనే మోడల్గా తీసుకుని చేయబడిన ఈ గుంపు అయినా కూడా మొత్తం గుంపు కూడా ఆమె తాలూకు సౌందర్యంతో తుల తూగలేదు. అంత మహా సౌందర్యవతి ఆవిడ. కాబట్టి అలాంటి సాధ్వీమణి నీ దగ్గర లేదు, అలాంటి సౌందర్యవతి నీకు లేదు. మిగిలినవన్నీ ఉన్నాయి, శివుడి దగ్గర ఏముందో అవన్నీ ఉన్నాయి నీ దగ్గర. చింతామణులు ఉన్నాయి, కల్పవృక్షం, కామధేనువు తదితరాలన్నీ నీ దగ్గర ఉన్నాయి. కానీ ఆవిడ లేదు చూసావో ఆ సౌందర్యవతి. కాబట్టి నువ్వు చాలా తక్కువైపోయావో, ఆవిడ ఆయనే ముందైపోయాడు, నువ్వు కిందున్నావన్నాడు. ఈ విధంగా చెప్పి నా దారి నేను వచ్చేసాను ఇట్లా చెప్పాడు నారదుడు.
ఇలాంటిదే మనం రావణాసురుడి దగ్గర కూడా ఒక కథ వింటుంటాం, మనం అది తెలుసుకున్నాం. ఇది ప్రత్యేకంగా జలంధరుడి విషయంలో చెప్తున్నారనమాట. ఇప్పుడు ఈయన ఏమనుకున్నాడంటే ఆ పార్వతీదేవి సౌందర్య ప్రలోభం వచ్చేసింది ఇతనికి, మన్మథ జ్వరగ్రస్తుడైపోయాడట. భగవంతునితో ఉండేది భగవతే గాని స్త్రీ ఎట్లా అవుతుంది? సాధారణ స్త్రీ కాదు. వాడికి కన్ను మిన్ను కానకపోవటం, ధన గర్వం, ప్రపంచమంతా నా చేతి కింద ఉందనే భావన. శివుడు భగవంతుడు, ఆయనతో ఉండేది భగవతి, ఆయన తండ్రి అయితే ఆమె తల్లి. వాళ్ళిద్దరినీ విడదీసి చూడనే కూడదు. ఈ విడదీసి చూపించాడు నారదుడు. ఎందుకంటే వీడికి మదాంధుడు, ధనగర్వంతో బలిసి ఉన్నవాడు. వీడికి ఏముంది, మదం ఉన్నవాడికి మిగిలినవన్నీ వచ్చేస్తాయి. మోహాంధకారంలో క్షణంలో కూరుకుపోతాడు, బుద్ధి జ్ఞానం నశించిపోతాయి. ఇతనికి ఇది నశించిపోయి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం పోయింది. అది నశించి పార్వతీదేవిని పట్టుకోవాలన్న ధోరణిలోకి వచ్చేసాడు. తర్వాత పైగా విష్ణుమాయా మోహితుడు ఇతను. విష్ణువు ఎక్కడో ఉండి కూడా మనల్ని మోహింపజేసే విష్ణువు స్వయంగా అతని అంతఃపురంలో, అతని పురంలో ఉన్నాడు. ఆ విష్ణుమాయకి దొరికిపోయినటువంటి ఈ జలంధరుడు సింహికానందనుడైన రాహు అనేవాడిని చంద్రశేఖరుడి దగ్గరికి దూతగా పంపించేట శివుడి దగ్గరికి. శుక్లపక్షపు చంద్రునిలా తెల్లగా మెరిసిపోయే కైలాస పర్వతాలన్నింటినీ తన కారునలుపు దేహకాంతులు సోకి నలబడుతూ ఉండగా రాహు కైలాసాన్ని చేరి తన రాకని నందీశ్వరుని ద్వారా నటరాజుకి కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అని కనుబొమ్మలు ఎగరేశాడట శివుడు. మాట్లాడిందే లేదు, ఏమిటో అని కన్ను ఎగరేశాడు. ఎగరేస్తే రాహువు చెప్తున్నాడట, ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలోని ఫణుల చేత కూడా సేవింపబడుతున్నవాడు, ముల్లోకాలకి ఏకైక నాయకుడు అయినటువంటి మా రాజైన జలంధరుడు ఇట్లా ఆజ్ఞాపించాడు. ఏమని? హే వృషధ్వజ, వలకాట్లో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరివి అయినటువంటి నీకు హిమవంతుని కూతురు అతిలోక సౌందర్యవతి అయినటువంటి పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమె భర్తనయ్యేందుకు నేనే అర్హుణ్ణి, కానీ నువ్వేమాత్రమూ తగవు అని అన్నాడు. రాహువలా చెబుతూ ఉన్నాడు, ఇంకా పూర్తవలేదు. తగవన్నాడు అని చెప్పేసరికల్లా ఈ ఈశ్వరుడు ఆయన కన్ను ఎగరేశాడు చూడండి, ఇట్లా అన్నాడు ఆ కనుబొమ్మలు. ఆ కనుబొమ్మలలోంచి రౌద్రాకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైన ధ్వని కలిగిన వాడు ఒకడు ఉద్భవించాడు. అంటే ఆయనకి కోపం వచ్చింది. కంటి కనుబొమ్మ తాలూకు కదలికలోంచి ఒక రౌద్రాకారం పుట్టిందనమాట. పుడుతూనే ఆ పౌరుషమూర్తి ఏమైంది, ఈ రాహువు మీదకి లంఘించబోయాడు. రాహువు భయపడి పారిపోబోయాడు. ఆ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువుని పట్టుకుని మింగివేయబోయాడు, పట్టేసుకున్నాడు, మింగిపోయాడు. అయితే విష్ణు ఈయన ఏమన్నాడంటే, శివుడు రాహువు దూత కదా, అతన్ని వధించడం తగదు, వాడు దూత, ఒక విషయం చెప్పడానికి వచ్చాడు, అవుననో కాదనో చెప్పి పంపించాలి. కాబట్టి ఆ రుద్రుణ్ణి వారించాడు, రౌద్రాకారాన్ని వారించాడు. వద్దు వద్దు వాడిని వదిలేయమంటే ఏమన్నాడు, ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకుని శివాభిముఖుడై, అంటే శివుడి వైపుకి తిరిగి, ఓ జగత్పతి, నాకు అసలే ఆకలి దప్పికలు ఎక్కువ, వీణ్ణి తినద్దంటున్నావు గనక నాకు తగిన ఆహార పానీయాలు ఏమిటో సెలవివ్వు. ఇప్పుడే కదా పుట్టాను నేను, నాకు ఆకలి దాహం వేస్తుంది, నేనేం తినాలి ఏం తాగాలి అంటే శివుడు చెప్పాడట, నీ మాంసాన్నే నువ్వు ఆరగించు అని చెప్పాడు. శివాజ్ఞకి బద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన అన్ని భాగాల మాంసాన్ని భక్షించేసేట క్షణంలో. శిరసొక్కటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాళుడైన కంఠేకాలుడు అంటే శివుడు ఏమన్నాడంటే, నీ ఈ భయంకర కృత్యానికి సంతుష్టుడయ్యాను, ఇక నుంచి నువ్వు కీర్తిముఖుడు అనే పేరుతోటి విరాజిల్లమని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాదిగా ఆ శిరోవశేషుడు కేవలము శిరస్సు మాత్రమే మిగిలిన వాడు ఆ రుద్రాంశ సంభూతుడు శివ ద్వారా నా కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. శివుని యొక్క కైలాసపు వాకిట్లో కీర్తిముఖుడు ఉంటాడట. అయితే ఈ శివుణ్ణి అర్చించాలని భావించిన వాళ్ళు ముందు కీర్తిముఖుణ్ణి పూజించి తీరాలి. కీర్తిముఖుణ్ణి పూజించకుండా శివ పూజ చేస్తే ఫలితం లభించదట అని ఈశ్వరుడు శాసించాడు కూడా. కాబట్టి అలా కీర్తిముఖగ్రస్తుడు కాబోయిన రాహువుని శివుడు ఏం చేశాడంటే బర్బర స్థలమందుని అందున విముక్తుణ్ణి చేయటం వల్ల తదాదిగా ఇతన్ని బర్బరుడు, బర్బరీకుడు అనే నామధేయంతో ప్రసిద్ధి చెందేట రాహువు. ఆ తర్వాత రాహువు తనకది పునర్జన్మగా భావించి భయం వణుకుతూ ఆ భయాన్ని పోగొట్టుకుంటూ జలంధరుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా పొల్లు పోకుండా చెప్పాడు. నేను అక్కడికి వెళ్ళాను, ఆయన ముఖంలో నుంచి ఒకడు వచ్చాడు, వాడు వచ్చి నన్ను మింగైపోయాడు, ఆయన ఆపాడు. వాడు తనకు ఆహారం కావాలంటే నీ శరీరాన్ని నువ్వు తినమంటే నేను చూస్తుండగానే తన అవయవాలన్నీ వాడు తినేశాడు. రుద్రుని కనుబొమ కదిలినా మనం ప్రపంచం తట్టుకోలేదు. కన్ను తెరవడం కాదు, కన్ను బొమ్మ కదిలితే కూడా అలాంటి పరిస్థితి అక్కడ ఉందని చెప్పి ఈ రాహువు ఈ జలంధరుడికి తెలియజేశాడు. ఈ జలంధరుని కథతోటి 21వ అధ్యాయం నాటి పారాయణం పరిసమాప్తమైంది. నమస్కారం.